ఇవి మా టెర్రస్ గార్డెన్లోని చక్కటి కలర్ఫుల్ ఫ్లవర్స్ అండి. రోజెస్, చామంతులు అండి, రకరకాల చామంతులు, మందారాలు, బంతి పూలు, చామంతి పూలు. ఇకపోతే ఫ్రూట్స్లో చూసారా పైనాపిల్, తర్వాత ఇవి వాక్కాయలండి. అన్ని రకాల ఫ్రూట్స్ని పండిస్తున్నామండి, వెజిటేబుల్స్. నమస్తే అండి, నేను సూర్యకుమారిని. మరి ఈరోజు నేను హార్వెస్ట్, మెయిన్ హార్వెస్ట్ అండి, అరటిగలండి. అరటిగలు కోస్తూ కోస్తూ 4 టమాటాలు తయారైపోయినాయి. చెట్టు కూడా పాడైంది. ఎందుచేత మరి ఈ టమాటాలు కోస్తూ మీకు నేను అరటి చెట్టుని గ్రో బ్యాగ్లో పెంచుకోవడము ఎంత సులువో నేను మీకు ఇప్పుడు అరటిగెల కోస్తూ నేను చెప్తున్నానండి. అరటిగెలకి నా యొక్క ఎక్స్పీరియన్స్ మీద చెప్పాలంటే అండి, నాకు తెలిసినంత మట్టుకి బ్లాక్ సాయిల్ అరటిగెలకి చాలా బాగా పనిచేస్తుంది. బ్లాక్ సాయిల్ అంటే నల్ల మట్టి ఉంటుంది కదా, జిగురు మట్టి లాగా ఉంటుందండి. అది అరటిగెలకి చాలా బాగా పనిచేస్తుంది. నేను ఫస్ట్ నాకు కింద బ్యాక్ యార్డ్లో నేను మాకు కింద గ్రౌండ్లో అంతా బ్లాక్ సాయిల్ వేయించేసామండి కన్స్ట్రక్షన్ టైంలోని. అప్పుడు అరటి చెట్లు ఎంత బాగా కాసినాయి అంటే అండి, ఎంతంత అత్తలాలు అంటే ఒక్కొక్క గెలకి 10, 18, 20 అత్తలాలతోటి పొడవుగా పెద్ద పెద్ద గెలలు వేసేసినాయి అండి. ఆ తర్వాత ఏమైందంటే నీడ వచ్చేసి చెట్లు ఎక్కువైపోయి నీడ వల్ల అక్కడ మాకు అరటి గెలలు వేయట్లేదని చెప్పి నేను గ్రో బ్యాగ్లో టెర్రస్ గార్డెన్లో పెడితేనండి, మామూలు మట్టి రెడ్ మట్టిలో రెడ్ సాయిల్లో పెట్టడం వల్ల నాకు మొక్క సరిగ్గా రాలేదు. అప్పుడు నేను కింద మట్టిలో అంత బాగా వచ్చినాయి అంటే ఒకవేళ బ్లాక్ సాయిల్ బాగా పనిచేస్తుందేమో అరటి చెట్టుకని నాకు ఐడియా వచ్చింది. నేను అరటి చెట్టుని ఈ యొక్క బ్లాక్ సాయిల్లో వేసానండి. తర్వాత అరటి చెట్టుకి నీరు ఎప్పుడు ఎక్కువ ఉండాలి. మట్టి చూసారా, ఇప్పుడు నేను ముద్ద చేస్తే ఎలాగా మట్టి ముద్ద అయిందో అంటే ఇలా మనం నొక్కినప్పుడు ఆ విధంగా మట్టి ఉండాలండి. పొడి పొడిలాడుతూ డ్రైగా ఉండకూడదు, మాయిశ్చర్గా ఉండాలి ఎప్పుడు అరటి చెట్టుకి. వాటర్ 2 టైమ్స్ వాటర్ ఇవ్వడం చాలా మంచిది. తర్వాత అండి, నేను ఈ మట్టిలోని నేను ఇంచుమించుగా 70% మట్టిని కలిపేసానండి. 30% నేను మాగిన పశువుల ఎరువు కలిపాను. ఆ విధంగా కలిపేసి నేను ఈ గ్రో బ్యాగ్లోకి మట్టి ఎత్తేసేసి నేను మొక్క పెట్టేసానండి, అరటి మొక్కని. అంతేనండి. ఆ విధంగా నేను అరటి గెలలు గ్రో బ్యాగ్లో పెంచడం మొదలుపెట్టాను. బహుశా ఇది నాకు 5వ గెలేమో నేను టెర్రస్ గార్డెన్ పెట్టిన తర్వాత. నాకు ఇప్పుడు అరటి చెట్లు చాలా ఈజీ అనిపిస్తుందండి. ఇంకా నేను ఎక్కువ శ్రద్ధ చేయలేకపోతున్నాను, నాకు ఖాళీ ఉండట్లేదు. లేకుంటే ఇంకా మంచి అంటే ఇంకా పొడవు గెలలు వేసినేమో మరి. ఇది చక్కెరకేళి అండి. చక్కెరకేళి గెలలు సాధారణంగా తక్కువే అత్తలాలు వేస్తాయి. ఇంకా ఒకవేళ ఇంకా నేను కొంచెం శ్రద్ధ తీసుకుని ఉండుంటే ఇంకొక 2-3 అత్తలాలు ఎక్కువ వేసినేమో. అంటే కింద మనం ఇవ్వాల్సిన మొక్క మొదల్లో ఇవ్వవలసినటువంటి పోషకాలు, బలము అవన్నీ మనం శ్రద్ధగా ఇస్తే ఇంకొంచెం ఏమైనా ఇంకొన్ని ఒక 2-3 అత్తలాలు పెరుగునేమో అనిపించింది. కానీ ఈ చెట్టు చాలా చక్కగా కాసిందండి. అరటిగెల కాయలు చాలా తీయగా ఉన్నాయి. నేను చెట్టుని ఇంకా కాయలు ముగ్గనిచ్చి అప్పుడు మొత్తం అంతా గెల ముగ్గిన తర్వాత నేను హార్వెస్ట్ చేద్దాం అనుకున్నాను. కానీ నాకు రామచిలుకలు ఎక్కువ తిరుగుతున్నాయండి. ఫ్రూట్స్ని ఏ వేటిని ఉంచట్లేదు. ఇదిగో ఇప్పుడు మీకు నేను దగ్గర నేను చూపిస్తున్నాను. ఒక 4 అరటి పళ్ళు మాత్రం ముగ్గినవి, మిగతావన్నీ ముగ్గడానికి తయారుగా ఉన్నాయి. ఇప్పుడు నేను జస్ట్ ఒక అరటి పండుని తెంపి దాన్ని తిని చూశాను, టేస్ట్ ఎలా ఉందని. చాలా తీయగా ఉంది. చక్కెరకేళి కదండి. ఈ అరటి చెట్టు యొక్క తొక్క దలసరి ఉంటుందండి. చక్కగా చాలా స్వీట్గా ఉంది తినడానికి. మరి మనం ఆర్గానిక్ వేలో మనం పెంచుతాం కాబట్టి సహజంగా ఆర్గానిక్ వేలో పండించే ఏ పంటైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ అరటిపండు కూడా చాలా టేస్ట్గా ఉంది. మరి మీకు ఎవరికైనా అరటి చెట్లు అంటే చాలామందికి కొందరికి అరటి చెట్లు ఇళ్లల్లో పెంచుకోకూడదని కొంచెం ఒక రకమైన ఆలోచన ఉంటుందండి. మరి నేనైతే పర్వాలేదు, మాకు అలాంటిది ఏమీ లేదని నేను గ్రో బ్యాగ్లో పెంచడం మొదలుపెట్టాక నాకు ఈజీగా అరటి గెలలు చక్కగా గ్రో బ్యాగ్లో నాకు అరటి గెలలు ఇలా పండిస్తున్నాను. మీరు కూడా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, శ్రద్ధ ఉన్నవాళ్ళు గ్రో బ్యాగ్లో చూపించాను కదా, గ్రో బ్యాగ్ ఎంత పెద్దది, మరీ పెద్దదిగా లేదు సైజు, అలాంటి గ్రో బ్యాగ్లో మనం అరటి చెట్లు వేసుకోవచ్చండి. ఇప్పుడు నేను నిలబడిన చోట వెనకాల ఉన్న ఒక చెట్టు ఉంది, దాన్ని కూడా గెల వేసిందండి. అది ఇంకా తయారు కాలేదు. జస్ట్ ఇప్పుడు ఇది మాత్రం తయారైపోయింది. దీన్ని నేను ఇప్పుడు హార్వెస్ట్ చేస్తూ మీకు చూపిస్తున్నానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పనిసరిగా పెంచుకోండి. దీనికి ఎక్కువగా మనం కష్టపడక్కర్లేదు. మాగిన పశువుల ఎరువు మనం ఇస్తూ, మరి నేను అండి మధ్య మధ్యలోని ఎగ్ షెల్ పౌడర్ కూడా ఇస్తూ వచ్చాను. ఎప్పుడైతే పూత వచ్చిందో అప్పటి నుంచి కొంచెం మనము మెగ్నీషియము, కాల్షియము ఇవి అందేటట్లుగా మనం చూస్తే, ఇప్పుడు ప్రెగ్నెంట్తో ఉన్న స్త్రీకి ఎలాగ మనము బలమైన ఆహారం అందిస్తామో, అలాగే మనకి పూత వచ్చినప్పటి నుంచి ఆ పూత చక్కగా నిలబడి మంచిగా కాపు రావాలంటే బలం ఉండాలి చెట్టుకి. అందుకని మనం కొన్ని స్పెషల్ కేర్ ఈ పూత వచ్చినప్పుడు తీసుకోవాల్సింది. చెట్టు బలంగా ఉండాలి, కాల్షియము, మెగ్నీషియము, మరి ఇంకా ఏమేమి అందాలో వాటన్నిటినీ మనం అందిస్తున్నప్పుడు ఇలా మనం హార్వెస్ట్ చేయవచ్చండి. చాలా నాకైతే హ్యాపీ అనిపించింది. టెర్రస్ గార్డెన్లో మనము చక్కెరకేళి గెలని హార్వెస్ట్ చేస్తున్నామండి. ఇదండి ఈరోజు వీడియో. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా మీకు డీటెయిల్గా ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నా పాత వీడియోస్లో నేను మట్టిని ఎలా తయారు చేశాను, మొక్కలు పెట్టేటప్పుడు, పాతి పెట్టేటప్పుడు ఎలా పెట్టాను, ఇవన్నీ కూడా మీకు నేను వీడియోస్ చేసి పెట్టించానండి. ఈ అరటిగెలలు అనేవి నేను అప్పుడే 4 ఎన్నో నేను ఇంతవరకు హార్వెస్ట్ చేశానండి. కాబట్టి మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఓకే అండి, చిన్న ప్రేయర్ అండి. పరిశుద్ధులైన తండ్రి, పరలోకమందున్న ప్రభా, మీరు మాకు ఇచ్చినటువంటి టెర్రస్ గార్డెన్ బట్టి మీకు ఎంతో వందనాలు తండ్రి. ఇంకా నేను శ్రద్ధగా పనిచేయడానికి సహాయం చేయండి, సమయం దయచేయండి ప్రభా. మరి నా వలె గార్డెన్ పెట్టుకునే ప్రతి ఒక్కరికి కూడా మీ కాపుదలను, మీ భద్రతను దయచేసి ప్రతి ఒక్కరి గార్డెన్ కూడా మీరు ఆశీర్వదించమని మీ పాదాలు పట్టుకుని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి అవసరతను తీర్చిపెట్టండి ప్రభా. ఎవరు అనారోగ్యంతో ఉన్నారో వారందరినీ ముట్టండి, స్వస్థపరచండి. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, యావత్ ప్రపంచాన్ని మీ స్వాధీనంలో తీసుకుని మీరు దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అయితే అండి, ఫ్లవర్స్ మీకు గార్లిక్ ఫ్లవర్స్ చెప్పాను కదా, అవి అయిపోయినాయండి, రాలిపోయినాయి. ఇంచుమించు ఒక 15 డేస్ ఉన్నాయండి. అవి రాలిపోయి మరలా కొత్తగా మొగ్గలు ఉన్న వాటి మొగ్గలు ఇప్పుడు విచ్చుకున్నాయి. అవి కూడా ఇలా కలర్ఫుల్గా ఉన్నాయి, తక్కువ ఉన్నాయండి ఇప్పుడు ఇవి. ఇప్పుడు వీటన్నిటిని ట్రిమ్ చేసేస్తే మొత్తం ఈ పూతంతా అయిపోయింది. అయితే ట్రిమ్ చేసేస్తే మరలా మనకి చక్కగా మొగ్గలు వస్తాయి, పూత పూస్తుంది. శీతాకాలం అంతా కూడా మనకి ఈ గార్లిక్ ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. అరటి చెట్లకైతే సీజన్ లేదు. 2 పూటల మనము వాటర్ ఇచ్చినప్పుడు అరటి గెలలు చాలా చక్కగా వేస్తాయి, చాలా పెద్ద సైజులో కాస్తాయండి. చాలా సింపుల్, చాలా ఈ మనం టెర్రస్ గార్డెన్లో గ్రో బ్యాగ్స్లో పెంచుకోవచ్చు. మీ పెద్ద సైజు కుండీలు ఉంటే కుండీలో కూడా పెట్టుకోవచ్చు. ఇదేంటి టమాటాలు కూడా కోసాను అన్నాను కదా, ఇవి టమాటాలు అండి. ఓకే అండి, thanks for watching. Bye అండి.